నమస్కారం నేను మీ జాహ్నవి మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు లలిత ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురుజీ సూక్ష్మంలో మోక్షం ఈ ప్రత్యేక కార్యక్రమం ద్వారా మనకున్నటువంటి ప్రతి సందేహాన్ని చక్కగా నివృత్తి చేస్తూ ఉంటారు కదా గురువుగారు మరి గ్రహణం రాబోతోంది కదా ఈ గ్రహణానికి సంబంధించి గురుగారు మాటల్లో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం నమస్కారం గురువు అయితే గురుగారు ఈసారి సూర్యగ్రహణం ఉంది అంటున్నారు అది రాహుగ్రస్త సూర్యగ్రహణం అంటున్నారు నిజంగా మన భారతదేశం మీద అది ఉందంటారు ఒకవేళ ఉంటే దీని ఇంపాక్ట్ ద్వాదశ రాసుల మీద ఏ విధంగా ఉండబోతుంది ఒక విషయం ఎప్పుడు కూడా మనకి పురాణాల్లో కానీ మహర్షులు కానీ చెప్పినటువంటిది ఏమిటి అంటే గ్రహణం అనేటువంటిది ఒక అద్భుతం అద్భుతం ఆ అద్భుతమైనటువంటి సమయాన్ని మీరు దేవతా ఆరాధన ద్వారా మీరు వినియోగించుకొని మీ యొక్క పాపకర్మని ఎలా యుద్ధం చేసుకుంటారు ఇది మెయిన్ గుర్తుపెట్టుకోండి ఎప్పుడు ఒక గ్రహణం అంటే ఇది భాగం ఫస్ట్ మీకు గుర్తు రావాల్సింది ఏంటంటే ఒక గొప్ప అవకాశం వస్తుంది ఒక గొప్ప సమయం వస్తుంది గొప్ప సమయం అనేటువంటి దాన్ని అలా వినియోగించుకోవాలి మీ ఇష్టదేవత ఎవరు మీకెవరైనా గురువుల ద్వారా మంత్రం తీసుకున్నారా బీజాక్షర మంత్రం ఉందా లేకపోతే గాయత్రి చేసుకుంటారా లేకపోతే ఇష్టదేవత స్తోత్రం పఠిస్తారా లలిత పటిస్తారా విష్ణు సహస్త్రనామాలు చేసుకుంటారా శివ పంచాక్షరి ఓం అనేది చేసుకుంటారా ఓం నమో నారాయణ చేసుకుంటారా లేకపోతే మీకు ఏదైతే అవసరమో వివాహం అవ్వట్లేదు మనం చాలా చెప్పాము లలిత శాస్త్రనామాల్లో ఓం మాంగళ్య సూత్ర శోభిత కందర అని లేకపోతే ఉద్యోగం రావట్లేదు మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇలాగ ఏమి చేసుకుంటారు అనేది ఫస్ట్ డిసైడ్ అవుతుంది అంతేగాని గ్రహణం ఏదో భయపడిపోయి అమ్మో గ్రహణం అట కాదు ఇది బాగా అర్థం చేసుకున్న మరి ఈ రాసుల వారికి కొంత జాగ్రత్తగా ఉండాలి ఈ రాసుల వారికి మంచి అని కూడా చెప్తుంటారు కదా అంటే దాని తోవ దాంతే దీని తోవ ఇంతే గుర్తుపెట్టుకోండి అంతే ఎలా అంటే చెప్తాను చూడండి ఇప్పుడు ఎక్సర్సైజ్ చేస్తారమ్మా ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఎనర్జీ బాడీ ఫిట్ అవుతుంది ఓవర్గా చేస్తే ఎక్సర్సైజ్ ఇబ్బంది అవుతుంది చాలా ఇబ్బంది అవుతుంది చాలా ఇబ్బంది అవుతుంది కదా అంటే ఏదైనా సరే ఒక లిమిట్ మీరు దీన్ని ఎలా వినియోగించుకోవాలి అంతవరకు ఏ జాగ్రత్త తీసుకోవాలి అంటే అది మాత్రం అది మాత్రం పనికిరాదు అంటే ఏ జాగ్రత్త తీసుకోవాలో తెలిస్తే దానికి దానం ఇచ్చేసుకుంటే అయిపోతుంది కదా అమ్మో దీనివల్ల ఏదో అయిపోతుందంట నాకు ఏదో అయిపోతుంది నా లైఫ్లో ఏదో జరిగిపోతుంది ఈ గ్రహం వచ్చేసింది ఇవి కాదు మనం చేయాల్సినవి అయితే ద్వాదశ రాసులు వారికి చూసుకుంటే కనుక ఇది మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోండి మనకి గ్రహణం లేదు అమెరికన్ కంట్రీస్ కు ఉంది మనకు లేదు ఎందుకంటే రాత్రి తొమ్మిది గంటల ప్రాంతంలో వచ్చే గ్రహణం మనకి ఎందుకు మనకు మొన్న చంద్రగ్రహణం కూడా పగలపూట వచ్చింది పగలపూట మనకి చంద్రుడు కనబడ్డు బయట దేశాల్లో ఉంది ఇది కూడా బయట అమెరికన్ కంట్రీస్ లోనే ఉంది ఇక్కడ లేదు మరి అక్కడ ఉన్న వాళ్ళు పాటించాలంటే అక్కడ ఉండేటువంటి గర్భంతో గర్భం అంచెల స్త్రీ ఖచ్చితంగా జాగ్రత్త పడాలి ఓకే అయితే దీనికి ఇవ్వాలి రేవతి నక్షత్రం మెయిన్ రాశిలో ఈ గ్రహణం పడుతుంది అంటే బుధ నక్షత్రాల వాళ్ళు ముఖ్యంగా కొంత జాగ్రత్తగా ఉండాలి రేవతి ఆశ్లేష జ్యేష్ట నక్షత్రం ఒక్కొక్క రాశి వారికి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేషం వారికి తీసుకుంటే పన్నెండో స్థానంలో గ్రహణం కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో నలభై రోజుల పాటు కొంత జాగ్రత్త తీసుకోమని చెప్తుంది శాస్త్రం వృషభం వారికి లాభంలో గ్రహణం కాబట్టి మంచిదే ఓకే మిథునం వారికి దశమంలో గ్రహణం ఇది కూడా మంచిదే అంటే ఏమిటి లాభంలో గ్రహణం ఉన్నందుకు రకరకాల లాభాలు వీళ్ళు పొందుతారు దశమంలో గ్రహణం ఉన్నందుకు కొంచెం వర్క్ స్ట్రెస్ ఉన్నప్పటికీ కెరియర్ పరంగా బాగుంటుంది కెరియర్ గ్రోత్ వస్తుంది గ్రహణం వచ్చినప్పుడు దశమానికి అదేవిధంగా భాగ్యం అంటే ఏంటి మిథునం వారికి గనక తీసుకున్నట్లయితే ఇప్పుడు మనం ఉద్యోగ సంబంధించి చెప్పాం బాగుంటుందని కర్కాటకం వారికి గనక తీసుకున్నట్లయితే ఈ గ్రహణ సమయంలో ముఖ్యంగా లాంగ్ జర్నీ చేసేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి హైయర్ ఎడ్యుకేషన్ విషయంలో మరి సింహం వారికి అష్టమంలో కొంతవరకు గ్రహణం మంచిదే కానీ కొంచెం వాహనం మీద వెళ్ళేటప్పుడు కొంత జాగ్రత్త తీసుకుంటే సరిపోతుంది కన్యా రాశి వారు మాత్రం కన్యాలగ్నవారి రాశి వారు మాత్రం ఈ ఫార్టీ డేస్ అంటే గ్రహణం నుంచి ఒక నలభై రోజుల పాటు పార్ట్నర్స్తోని జీవిత భాగస్వామితో మ్యారే మ్యారేజ్ సంబంధించిన విషయాల్లోని కొంత జాగ్రత్తగా ఉండాలి తులారాశి వారికి ఆరో స్థానంలో గ్రహణం చాలా మంచిది వీరికి కాంపిటీషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో బాగా కలిసి వస్తుంది ఇప్పుడు మనం చూడండి ఒక్కోసారి గర్భవతులు జాగ్రత్తగా ఉండాలి అంటూ ఉంటారు వృచ్చిక లగ్న వారు వృచ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే పంచమంలో గ్రహణం పడుతుంది అంటే సంతాన స్థానంలో గ్రహణం పడుతున్నందుకు వృచ్చికం వారు వారి సంతానం విషయంలో ఇంపార్టెంట్ డెసిషన్ డెసిషన్స్ తీసుకునే విషయంలోని ప్రేమ వ్యవహారాల విషయంలోని క్రియేటివ్ ఫీల్డ్లో ఉండేటువంటి వారు మరియు ఈ జాతుకులు ఎవరైనా గర్భ దాల్చిన వాళ్ళు ఉంటే అమెరికన్ కంట్రీస్లో ఉంటే కొంచెం జాగ్రత్తగా రెస్ట్ తీసుకోవాలి అంతేగాని మరొకటి ఏంటి లేదు ఇక ధనస్సు వారు కన్నా చూసుకుంటే ప్రాపర్టీ రిలేటెడ్ డీల్స్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి మకరం వారికి మూడ్లో ఉండే గ్రహణం మంచిదే అంటే ధైర్యం చేసి పరాక్రమంగా చేసేటువంటిది ఏదైతే ఉంటుందో వీళ్ళకి కలిసి వస్తుంది కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఇక్కడ ధన సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండాలి ఇక మేనంలోనే గ్రహణం పడుతుంది కాబట్టి వీళ్ళకి ఆల్రెడీ కొంతవరకు ఎలా ఉంటుందంటే మీనం వరకు ఇప్పుడున్న కండిషన్ గ్రహస్థితి కండిషను ఊహించుకుంటూ ఉంటారు జరగనటువంటిది ఏదో జరుగుతుందేమో ఒక భయంలో ఉంటుంటారు ఆ భయాందోళనకు గ్రహణం పడుతుంది కాబట్టి ఏంటి రాశి వారు కూర్చొని చక్కగా ఓం దుమ్ దుర్గా ఆయన మహానామం ఎప్పుడైనా ఇంకొకటి ఎప్పుడైనా లైఫ్లో గుర్తుపెట్టుకుంది బాగా భయంగా ఉంది లైఫ్ ఆందోళనగా ఉంది కొంతమంది చూడండి కంటిన్యూస్ ఏదో ఒక పెయిన్ ఉంటుంది లైఫ్లో ఎప్పుడు ఏదో బాధగా ఉంటారు వాళ్ళకి అద్భుతమైన నామం ఏంటి తెలుసా అమ్మ ఓం హ్యాపీనెస్ పెరుగుతుంది తీపి పెరుగుతుంది చేసినట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది అయితే గురుగారు మొత్తం ద్వాదశ రాసుల వారికి కూడా ఒకటే మంత్రం ఉంటుందా ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు గురువుల ద్వారా తీసుకోవడం వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళ అవసరం బట్టి మంత్రం చేసుకోవచ్చు అయితే ఈ గ్రహణం ఇంపాక్ట్ అనేది అది స్టార్ట్ అయిన తర్వాత ముందు నుంచి ఉంటుందంటారా బయట కంట్రీస్ లో మాత్రం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి ఐదు ఆరు గంటల ముందు గ్రహణ సూల అంటారు ఉంటుంది ఇంకోటి ఇప్పుడు మనం చెప్పినటువంటి రాసులు వారు ఎవరైనా దానం ఇవ్వాలి అనుకుంటే గనక అది ఇక్కడ వాళ్ళైనా ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఇవ్వాలనుకుంటే గనక ప్రత్యేకంగా వారు బియ్యము గోధుమలు మినుములు నువ్వులు దానంగా ఇవ్వాలి ఇది ఏ రోజు ఏ సమయంలో వచ్చింది గ్రహణం అయిపోయిన తర్వాత ఇది నెక్స్ట్ డే ఇచ్చేసేవచ్చు ఇంకోటి ఏంటంటే వెండి ప్రతిమలు ఉంటాయి రవిచంద్రులది ఒక చిన్న నాగుబాం ప్రతిమలా ఉంటుంది అదొకటి అండ్ ఒక గిన్నెలో నెయ్యి పోసి ఇవి ఇచ్చినట్లయితే కూరగాయలు పప్పులు కూడా ఇవ్వచ్చు మీరు ఇవ్వాలనుకుంటే ఇచ్చినట్లయితే మొత్తం స్వయం పాకంలా ఇవ్వచ్చు ఇచ్చినట్లయితే ఈ గ్రహణ సంబంధించిన దోషం అనేటువంటి తగ్గుతుంది అయితే ఈ గ్రహణం ఏదైతే మనం చెప్పుకున్నామో ఈ గ్రహణం నుంచి నలభై ఒక్క రోజుల పాటు మాత్రం ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి ఈ రవి సూర్యుడు వీటి కారకుడు కాబట్టి మనం ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మనకి డిసెంబర్ లోనే ప్రిడిక్ట్ చేసాం ఫిబ్రవరి నుంచి మే వరకు ఆందోళకరమైన విషయాలు తుఫాన్లు భూకంపాలు గొడవలు గందరగోళం గందరగోళం ఉంటుందని చెప్పారు అలాగే నడుస్తుంది అదే అదే విధంగా ఈ గ్రహణము కొంచెం ఏదైనా ఒక రాజకీయ నాయకుడికి ఒక పెద్ద వాళ్ళకి ఇబ్బందిని కూడా ఇస్తుంది అబ్బో చాలా పెద్ద మార్పు ఉంటది అది మన ఇండియాలోనే ఇండియా కావచ్చు బయట US కంట్రీస్ లో కూడా ఎక్కడైనా కావచ్చు ఓకే అంటే అంటే అంతా కొంచెం జాగ్రత్త మోటివేషన్ గా ఉన్న లాస్ట్ వల్లే కొంచెం ఏంది ముఖ్యంగా రాజకీయ నాయకులు దుర్గారాధన చేసుకొని ఈ ప్రాబ్లం వనేటటువంటి తగ్గుతుంది ఓకే చాలా చక్కగా ఎక్స్‌ప్లైన్ చేశారు గురుగారు థాంక్యూ సో మచ్ నమస్కారం శ్రీ మాత్రేనమ సో చూసారు కదండి ఇది రాహుగ్రస్త సూర్యగ్రహణం దాని ప్రభావం మన భారతీయుల మీద ఎలా ఉండబోతోంది ఇతర కంట్రీల మీద ఎలా ఉండబోతుంది ఏ ఏ రాసుల వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి గురుగారు ఎక్స్ప్లెయిన్ చేశారు కదా మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను మరి అలాగే పర్సనల్గా ఒక్కసారి మా జాతకాన్ని పరిశీలించుకుని మాకు తగిన రెమెడీస్ మాకు కావాలి గురువుగారు అపాయింట్మెంట్ కావాలనుకున్న ప్రతి ఒక్కరు కూడా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి నమస్తే